యాదాద్రి భువనగిరి జిల్లాలో రెండో విడత సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. భువనగిరి మండలం బండ సోమారం గ్రామంలో బీజేపీ పార్టీ సర్పంచ్ అభ్యర్థి నల్లమసు రాజు ఇంటింటికి వెళ్తూ తనదైన శైలిలో ప్రచారం సాగిస్తున్నారు. అభ్యర్థి నల్లమసు రాజు మాట్లాడుతూ గ్రామంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను గ్రామస్తులకు తెలుపుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో ప్రధానంగా సాగు, తాగునీరుపై ప్రత్యేక దృష్టి పెడతామని, పాఠశాలలో, వైద్యశాలలో మెరుగైన సౌకర్యాలు ప్రజలకు అందిస్తానని, డ్రైనేజీ ఇతర సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తారని, గ్రామ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని అన్నారు.
ఈరోజు స్థానిక ఎలక్షన్లలో భాగంగా తెలంగాణలో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో భువనగిరి మండలం బండసోమారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నలమాస రాజు గౌడ్ బీజేపీ అభ్యర్థిగా, అంటే గుర్తులు లేకున్నా కూడా ఒక నాయకుడు బీజేపీ అని చెప్పి ముందుకొచ్చినాము. ఈరోజు ఈ సర్పంచ్గా చేయడానికి కారణం మేము జనాలలో మంచి చేసిన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఒక విధులు నిధులు కోసము అన్నీ ఇక్కడ జనాలకు అందుతున్నాయి అని చెప్పడానికి జనాలలో ఉన్నాయి కాబట్టి మేము సర్పంచ్గా అభ్యర్థిగా ముందుకొచ్చినాము. అదేవిధంగా ఇక్కడ మాతో పాటు త్రిముఖ పోటీ ఉంటుంది, బీఆర్ఎస్ కాంగ్రెస్ అనే వ్యక్తులతోని. వాళ్ళు అభివృద్ధి చేసిన అని చెప్పి ఒక మాట చెప్తున్నారు. ఆ అభివృద్ధిలో భాగంగా కూడా ఇలా నరేంద్ర మోడీ గారికి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లకు భాగంగా కూడా నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి కూడా ఒక ఇంటికి నూ లక్ష యాభై వేల రూపాయలు లబ్ధి కూడా నరేంద్ర మోడీ గారి సహాయం కూడా అందిందని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వచ్చిన నిధులు ఉన్నాయని చెప్పి కూడా ఇవన్నీ చేస్తుంటూ సెంట్రల్ నుంచి వచ్చిన పనులు ఏమున్నాయని చెప్పి ప్రజలకు మేము మోటివేషన్ చేసుకుంటూ ఇటు ఎలక్షన్లకు మేము అన్నీ సిద్ధం చేసుకొని నలుగురు వార్డు మెంబర్లతో సహా సర్పంచ్ ఎలక్షన్లకు అభ్యర్థిగా మేము రంగం సిద్ధం చేసుకున్నాం. అయితే మేము ఈ గ్రామ ప్రజలు దీవిస్తే ఒకవేళ గెలుపు మా లక్ష్యం, మా మా దిక్కు మా గెలుపు ఆశీర్వాదం మాకు మాకు వర్తిస్తే మేము ఈ గ్రామానికి చేయబోయేది, ఇక్కడ ఉన్న ప్రజలు గత ఇరవై సంవత్సరాలుగా ఇరు వర్గాలతోని సతమతం అవుతున్నారు. ఇరు వర్గాలు పెట్టిన బాధలను భరించుకుంటూ కూడా గ్రామాలలో చాలా అణగారిపోయారు ప్రజలు. పేద బడుగు బలహీన ప్రజలకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఏం చేస్తామంటే రేపు ఇక్కడ గ్రామ ప్రజలు మమ్మల్ని దీవిస్తే దీవిస్తారు. యువతలు కానీ చాలా మందిలో కూడా అభిమానం ఉంది. ఎదురు రాకుండా మేము సైలెంట్ ఓటు ద్వారా వాళ్ళకు బుద్ధి చెప్తామనే మాట మాట్లాడుతున్నారు. ఒకవేళ అదృష్టంగా ఉంటే మేము ఈ గ్రామం నుంచి సర్పంచ్గా ఎన్నుకోబడితే మొదటగా మేము పారిశుద్ధ్యము, తాగునీరు, సాగునీరు సాగునీరు చాలా బాధ ఉంది. సాగునీరుకి సాగునీరుకి ఏ విధంగా బాధ ఉందంటే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల కాళేశ్వరం ద్వారా నీళ్లు పోతా ఉన్నాయి. అట్లాంటి నీళ్లు మాకు రాకుండా పోయిన గ్రావిటీ ద్వారా నీళ్లు పారే పారకాలు కొలుసుగడ్డు చెరువుల ద్వారా కూడా చేయలేక రాజకీయ నాయకులు డబ్బులు తన్నుకురు తప్ప రైతాంగం కోసం ఏ రోజు ఈ విలేజ్లు ఈ ఊరు నాయకులు ఆలోచించలేదు. అది మేను అది మేము నీటి సమస్య, రైతు సాగు కోసం నీటి సమస్య నిరంతరం కొట్లాడతాము. రెండోది వీధి లైట్లు కానీ పారిశుద్ధ్యం కానీ రేపు వచ్చే వర్షాకాల సీజన్స్ సంబంధించిన రోగ రోగాలకు సంబంధించిన ప్రతిదీ కూడా మేము ముందుగా గ్రహించుకొని మేము చేసుకుంటాము. ప్రతి ఒక్కటి పండగల కాంచెలు కూడా డిసెంబర్ జనవరి నుంచి డిసెంబర్ దాకా వచ్చే పండగలు కూడా ఊరు గ్రామ ప్రజల సహకారంతో అందరినీ కూర్చొని పెద్దల నిర్ణయంతో ఊరిని సస్యశ్యామలం చేయడానికి ఇట్లా ఇలాంటి శ్రీకారాన్ని మేము ముందు చుట్టుకొని ప్రజలలోకి వచ్చినాం.